చూసుకుంటే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ నెల పదిహేడు నుంచి rythu bharosa తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా మనకు ప్రకటన అయితే విడుదల చేసింది. ఈ నెల పదిహేడు నుంచి rythu bharosa నిధులు పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రులతో సమావేశం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలపై సీఎం అయితే చర్చించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి వర్షాకాలం అంటే వర్షాకాలానికి సంబంధించి పెట్టుబడి సాయం విడుదల చేయాలని డిసైడ్ అయిందో అందులో భాగంగా ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి rythu bharosa నిధులైతే రైతుల ఖాతాలకు అయితే రాబోతున్నాయి. అంటే మనకి రేపటి నుంచేనమాట. రేపటి నుంచి రైతుల ఖాతాలకు డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే రైతులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి rythu bharosa పథకం కావచ్చు, ఏ పథకం అన్నా కూడా అందరికంటే ముందు అఫీషియల్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. రేపటి నుంచి ఎవరెవరికి ఎందు ఎవరు ముందు వేస్తున్నారు, ఎవరికి విడుదల చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు వీడియో రూపంలో నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట.